వైభవపేతంగా నిర్వహించుకుందాం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి 21 వసంతాల వేడుకలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, నారాయణ తిరుమల, శ్రీకాకుళం. అష్టోత్తర దశసహస్ర స్వర్ణ పుష్పాభిషేక పూర్వక శ్రీ మద్విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణములు 10,000 బంగారు పుష్పాలతో 10,000 మంది దంపతులచే నిర్వహించుకుందామని స్థానిక శ్రీకాకుళం నారాయణ తిరుమలలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు గరుగుబెల్లి శ్రీనివాసాచార్యులు, అందవరపు ప్రసాదరావు, ఓన నాగరాజు, కృష్ణారావు, నటుకుల మోహన్లు అన్నారు. రానున్న పాల్గొన శుద్ధ ఏకాదశి శుక్రవారం తేదీ 27/2/2026 శుక్రవారం ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీకాకుళం నారాయణ తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో జరుపుకోవటం ఒక అదృష్టంగా భావిస్తున్నామని, ఆధ్యాత్మికతను భక్తిరసాన్ని భక్తుల్లో పెంపొందించుటకు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు సైతం అందరిపై కురిపించాలనే ఉద్దేశంతో ఈ మహత్కార్యం తలపెట్టడం జరిగిందని, ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో జరిగే 10,000 బంగారు పుష్పార్చనకు 10,000 మంది పేర్లను ముందుగా నమోదు చేసుకోవాలని అన్నారు. శ్రీవారి పుష్కరిణి ప్రతిష్ట బంగారు వాకిలి ఆలయ ప్రాంగణంలో జరుపబడతాయని, 10,000 బంగారు పుష్పాలతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని అన్నారు. ఈ కార్యక్రమంలో P Dharmarao, P Suryaprakashrao, Potnuru Ravi, Botu Bhaskarrao, Shravan Kumar, Chandu, Krishnamohan, Ellanpeta Mishra తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ క్షేత్రం 1961 సంవత్సరంలో వైశాఖ శుద్ధ ఏకాదశిన ప్రతిష్ఠ గావింపబడినది. గురుగుబెల్లి నారాయణదాస్ గారు ఈ ఆలయాన్ని నిర్మించి వైభవంగా తీర్చిదిద్దటం జరిగింది. అలాంటి ఈ క్షేత్రం 2011లో పునర్నిర్మాణాన్ని నిర్వహించుకొని మహాకుంభాభిషేకాన్ని శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి నిర్వహణలో వైభవంగా జరుపుకోవటం జరిగింది. ఆ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా తిరుమల నుండి మహాలక్ష్మి అమ్మవారిని ఈ క్షేత్రానికి వేంచేపు చేసుకుని శ్రీ చిన్నజీయర్ స్వామివారి శ్రీహస్తాలతో ప్రతిష్ఠ గావించుకోవటం జరిగింది. అలా ప్రతిష్ఠ గావింపబడి 21 సంవత్సరాలు పూర్తి అయినటువంటి సందర్భంగా లోక కళ్యాణార్థమై నారాయణ తిరుమల వారు ఒక అపురూపమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించటానికి సన్నాహాలు జరుపుతున్నారు. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి మొదలుకొని అమ్మవారి వార్షిక ఉత్సవాలు నిర్వహించుతుండేటటువంటి సమయాన ఈ సంవత్సరం ఫిబ్రవరి 27వ తారీఖు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు మిక్కిలి ఎక్కువగా జనబాహుల్యంతో అమ్మవారి వైభవమైనటువంటి ఉత్సవాన్ని జరపడానికి ఏర్పాట్లు జరుపుకుంటున్నాం. 10,000 మంది దంపతులతో స్వర్ణ పుష్పాభిషేకాన్ని నిర్వహించటం కోసం 10,000 బంగారు పుష్పాలను ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగనే ఇలాంటి సమయాన మరింతగా స్వామి తాలూకా దివ్యమైనటువంటి నామాన్ని ఉచ్చరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మహిమ వలన క్షేత్రానికి మంచి వృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి కనుక విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని కూడా ఆ సందర్భంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు విచ్చేసి స్తోత్ర పఠనంలో పాల్గొనటం జరుగుతుంది. ఈ 10,000 మంది దంపతులు అనేటటువంటి విషయంలో ఎలాంటి ప్రత్యేక పూజా కార్యక్రమం కనుక రుసుము చెల్లించాల్సి ఉంటుంది అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణం కోసం నారాయణ తిరుమల వారు ఉచితంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. 10,000 మంది దంపతులు శ్రీవారికి సన్నిహితపడి వారి ఆశీస్సులు పొందాలి. ఆ బంగారు పుష్పాలను స్వామికి సమర్పించేటటువంటి కార్యక్రమంలో పాల్గొవాలని ప్రార్థన చేస్తున్నాం. అందరూ విచ్చేయాలని మరోమారు వినయపూర్వకంగా ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ.
ఎక్కడ ఇది?
Arts college.
Arts college
sir, ఈ కార్యక్రమం ఎక్కడ నిర్వహిస్తున్నారు సార్?
ఈ కార్యక్రమాన్ని చేయడానికని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎందుకంటే శ్రీకాకుళపట్నంలో పెద్ద ప్రదేశం అదే కావడం చేత ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. సాయంత్రం 4 గంటల నుంచి 8:30 గంటల వరకు కార్యక్రమం నిర్వహింపబడుతుంది. భక్తులందరూ 3 గంటలకే ఆ పూజా స్థలానికి చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
విష్ణు సహస్రనామాన్ని అంటే ఒక్కొక్కరు రెండేసార్లు చేపిస్తారు, ఏంటి చెప్పండి?
విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో స్వామికి ఉపచారాలు సమర్పిస్తూ బంగారు పుష్పాలను సమర్పిస్తూ 10 10 ఆవృతులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంలో ప్రతి ఒక్కరి చేత చదువు వచ్చినా రాకపోయినా వారి చేత కూడా ఈ స్తోత్రాన్ని చదివించేటటువంటి రీతిలో వేదిక పైన ఉండేటటువంటి పండితులు చెప్పగా మిగిలినటువంటి భక్తులు కూడా దాన్ని ఉచ్చరించడం జరుగుతుంది. అలా అందరూ కలిసి స్తోత్ర పఠనం చేయడం జరుగుతుంది.
చేస్తున్నారు.
విష్ణు సహస్రనామ స్తోత్ర జపంలో దంపతులను మనం ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకి ప్రవేశ పత్రాన్ని ఇస్తాం, టోకెన్.
ప్రసాదం జీడిపప్పు ఇస్తారని అడుగుతాను.
ఆ టోకెన్ ఉన్న వాళ్ళే లోపలికి ప్రవేశం ఉంటుంది. అలా వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టడానికి ఏర్పాటు జరుగుతుంది. ఇది జనబాహుల్యంతో ఉంటుంది కాబట్టి ఒక్కొక్క బ్లాక్ను ఏర్పాటు చేసి ఆ బ్లాకుల్లో వాళ్ళు కూర్చోబెట్టడం జరుగుతుంది. అలాగనే వారికి స్తోత్ర పఠన పుస్తకాన్ని, అలాగనే ప్రసాదాన్ని, వాటర్ బాటిల్ ఇలా ఒక కవర్లో వేసి వాళ్ళకి అందించడం జరుగుతుంది.
అంటే సింగిల్గా వచ్చిన వాళ్ళకి ఎంట్రీ ఉన్నదా లేదండి?
సింగిల్గా వచ్చిన వాళ్ళు కూడా పాల్గొవచ్చు. ఈ దంపతుల తాలూకా బ్లాకులో కాకుండా వెనక నుంచి వాళ్ళు కూర్చోవడానికి ఏర్పాటు చేస్తున్నాం. అందరూ పాల్గొవచ్చు.
పారాయణంలో వాళ్ళు పాల్గొవచ్చు.
అందరూ వచ్చిన వాళ్ళందరికీ స్తోత్ర పఠన పుస్తకాలు అందిస్తాం. పారాయణంలో వాళ్ళంతా పాల్గొవచ్చు. ఈ దంపతులు ఏమిటంటే ప్రత్యేకంగా స్వామి అమ్మవారితో సన్నిహితపడి అమ్మకు ప్రత్యేకంగా బ్లాకుల్లో ఉంచడం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా బ్లాక్లోనే సింగిల్గా వచ్చిన వాళ్ళు కూడా వారికి తగినటువంటి ఏర్పాటు కూడా చేస్తున్నాం. ప్రతి ఒక్క విశేష అర్చన ఉంటాయి. అలా ఈ 10ంటికి ఉంటాయి. ఆఖరిలో మంగళాశాసనం, ఆశీర్వచనాలు అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా ముందుగా పోలీసు వారిని అనుమతిని కోరటం జరిగింది. వారు అంగీకరించారు. అదేవిధంగా health department, fire department, municipality, traffic వాళ్ళు వీళ్ళందరితో కూడా సంప్రదిస్తున్నాము. తగిన ఏర్పాట్లు చేసేటటువంటి ఆ క్రమంలో ఉన్నాం.
ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడం మన శ్రీకాకుళం పట్టణ ప్రాంతంకే కాకుండా రాష్ట్రం అంతా బాగుండాలని కోరే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. దీనికి సహకరిస్తున్న పెద్దలందరికీ, వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.